శ్రీ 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 రేణుకా ఎల్లమ్మదేవి దేవస్థాన ప్రారంభోత్సవ మహోత్సవానికి స్వాగతం సుస్వాగతం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా దమ్మాయిగూడ మున్సిపాలిటీ అహ్మద్గూడ ఇందిరానగర్ కాలనీలో స్వయంభుగా వెలసి భక్తుల కోరిన కోరికలు తీరుస్తున్న శ్రీ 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 రేణుకా ఎల్లమ్మదేవి విగ్రహ ప్రతిష్టా మహోత్సవానికి ఆహ్వానం. శ్రీ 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 హంపి విరూపాక్ష విద్యారణ్య భారతి స్వామివారి ఆశీర్వచనంతో వేద పండితులు ప్రతిష్టానాచార్యులు బ్రహ్మశ్రీ ఆర్ శివ కార్తిక్ శాస్త్రి నేతృత్వంలో స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధీనామ సంవత్సరం శ్రావణ మాసం శుద్ధ తదియ ఆగస్టు 7, 2024 బుధవారం మొదలుకొని శుద్ధ పంచమి ఆగస్టు 11, 2024 ఆదివారం వరకు త్రయాహ్నిక దీక్షతో దివ్య ప్రతిష్టా మహోత్సవాలు నిర్వహించబడును. ఆగస్టు 6, 2024 మంగళవారం సాయంత్రం శ్రీ రేణుక ఎల్లమ్మదేవి ఊరేగింపు గ్రామోత్సవంతో ప్రతిష్టా మహోత్సవానికి అంకురార్పణ. ఆగస్టు 7, 2024 బుధవారం నాడు గోపూజ, గణపతి పూజ, స్వస్తి పుణ్యవచనము, రక్షాబంధనము, దీక్షాధారణ, ప్రధాన కలశ స్థాపన మరియు జలాధివాస కార్యక్రమాలను గావింతురు. ఆగస్టు 8, 2024 గురువారం రోజు స్థాపిత దేవతా అర్చన, స్థాపిత దేవతా హోమము, ధాన్యాధివాసము, చండీ హోమము అత్యంత ఘనంగా నిర్వహించెదరు. ఆగస్టు 9, 2024 శుక్రవారం రోజు ఉదయం 9:18 హస్తా నక్షత్రయుక్త కన్యలగ్నం పుష్కరాంశ సుముహూర్తమున శ్రీ హంపి విరూపాక్ష విద్యారణ్య భారతి స్వామివారి చేతుల మీదుగా విగ్రహ యంత్ర ప్రతిష్టాపన మహోత్సవాన్ని వైభవేతంగా నిర్వహించెదరు. ఆగస్టు 10, 2024 శనివారం ఉదయం 10 గంటలకు శ్రీ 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 రేణుక ఎల్లమ్మదేవి కళ్యాణ మహోత్సవాన్ని శాస్త్రోక్తంగా చేపట్టెదరు. ఆగస్టు 10, 2024 శనివారం సాయంత్రం ఒగ్గు పూజారి శ్రీనివాస్ నేతృత్వంలో పుట్ట బంగారము తెచ్చుట, yellamma కథాగానము చేసెదరు. ఆగస్టు 11, 2024 ఆదివారం రోజు ఒగ్గు పూజారుల నేపథ్యంలో జమదగ్ని రేణుకా ఎల్లమ్మ తల్లి కళ్యాణ మహోత్సవం మరియు ఓడిబియ్యం బోనాల సమర్పణ కార్యక్రమాన్ని కనుల విందుగా అంగరంగ వైభవంగా నిర్వహించెదరు. 5 రోజుల పాటు జరుగు శ్రీ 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 రేణుక ఎల్లమ్మదేవి పూజా మహోత్సవాలలో ప్రజా ప్రముఖులు భక్తాదులందరూ పాల్గొని రేణుక ఎల్లమ్మ తల్లి దీవెనలు పొంది తీర్థ ప్రసాదాలను స్వీకరించి సేవించి తరించగలరని కోరుతూ ఆహ్వానిస్తున్నవారు శ్రీ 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 రేణుక ఎల్లమ్మ తల్లి దేవస్థాన ఫౌండర్ వంశరాజ్ మల్లేష్ గారు.
శ్రీ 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 రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయ అభివృద్ధి కొరకు భక్తులు ధన కనక వస్తు రూపేణ విరాళాలు అందచేసి అమ్మ కృపా కటాక్షాలు పొందగలరని కోరుతూ దాతలు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9391808087 మరియు 9642434500, 9030232291. ఈ పూజా మహోత్సవంలో భక్తాదులందరూ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్న వారు ఆలయ కమిటీ సభ్యులు వంశరాజ్ శంకర్, తూర్పు రమేష్, వంశరాజ్ రాజు, వంశరాజ్ రాజేష్.